హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో మాస్లో అవసరాల గురించి రోజు ఒక క్వశ్చన్ వస్తుంది కాబట్టి చాలా సింపుల్గా చాలామంది ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇదో సమోసా, దీన్ని చూడంగానే ఓ సమోసా, ఓ ట్రయాంగిల్, ఈ దీంట్లో చాలా సింపుల్గా ఉంటాయి కాబట్టి తప్పకుండా మనం రాస్తాము అనే భ్రమలో ఉంటాము. కాకపోతే క్వశ్చన్ ఇచ్చే విధానము, తన కింద క్వశ్చన్ ఎప్పుడైతే హార్డ్ అయిపోతుంది అంటే ఆప్షన్స్ ఇచ్చే విధానాన్ని చూస్తే క్వశ్చన్ హార్డ్ అయిపోతుంది. ఇందులో ఏది ఇచ్చినా రాయగలుగుతామనే ఒక భ్రమలో ఉంటాం మనం నిజంగా. ఎందుకంటే అది చిన్నగా సమోసా లెక్క ఉంటుంది, 5 ఉంటాయి, కథం, ఏముంటాయి, అన్ని అవసరాలు ఉంటాయి, అవి ఇవి అని అనుకుంటాం. కానీ ఒక్క నిమిషము ఇది ఇట్లా చూడండి, ఒక్కసారి ఇట్లా చూసి చదవండి, ఒక నిమిషం గుర్తుంటుందేమోనని నా ఒక ప్రయత్నము అంతే. అంటే ఈరోజు చేసే, మొన్న కూడా వచ్చింది, నిన్న కూడా వచ్చింది, సో వస్తుంది కాబట్టి ఇంకా రాయబోయే వాళ్లకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎక్కడైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇప్పుడు ఈ మొత్తం చెప్తా, ఒక 5 నిమిషాలలో చెప్తా, నా వేలో కొంచెం ట్రిక్స్ పెట్టి అది పెట్టి తర్వాత ఒక క్వశ్చన్ అడుగుతా, టకాటకా మీరు చదవకుండానే చెప్పేస్తారు, ఓకేనా? ఈ గ్యారంటీ ఇస్తా, వీడియో స్కిప్ చేయకుండా చూడుర్రి. మాస్లో ఊకే ఏమంటారు, మాస్లో అవసరాలు, మాస్లో అనేది అవసరాలు, మాస్లో అవసరాలు అని ఇస్తున్నాడు అంతే. ఆయన మొత్తం పేరేంటిది, అబ్రహం మాస్లో. ఓకే, మాస్లో అనగానే ఏం గుర్తుకు రావాలి, మాస్కు అవసరము. ఇప్పుడున్న పరిస్థితిలో ఇంకెప్పటికీ కరోనా అతల కుతలం చేసింది కాబట్టి మాస్క్ ఇప్పుడైతే మనకు చాలా అవసరం. మాస్క్ అవసరం, మాస్క్ అవసరం, అవసరాల అనుక్రమణిక సిద్ధాంతము అనగానే మాస్లో గుర్తుకు రావాలి. మరిగా మాస్లో ఉట్టిగా గుర్తుకు రావాలంటే దాని పక్కకు అబ్రక దబ్ర అనగానే అవసరాలన్నీ తీరిపోతాయి. అబ్రక దబ్ర, అబ్రహం, అబ్రహం మాస్లో, అబ్రక దబ్ర అంటే అయిపోతాయి. ఓకే, మాస్లో అవసరాలు, మాస్లో అవసరాలు, మాస్కు అవసరము. ఇప్పుడు మాస్క్ పెట్టుకోవడం అవసరం. మళ్ళీ ఇంకొకటి వైరస్ వస్తుంది కదా, చూడండి జాగ్రత్తగా రావాలని, రావద్దని దేవుడితో ప్రార్థిద్దాం. తర్వాత ఈయన సింపుల్గా అమెరికాకు చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. ఈయన ఎవరికి చెందిన? అమెరికా. అవసరాలు మాస్లో, మాస్క్ ఫస్ట్ ఎక్కడ పెట్టుకోవాలి? అమెరికాకు పెట్టుకోవాలి. అమెరికాలో పెట్టుకునేది ఉంటే మన దగ్గరికి రాదు మాస్క్. మాస్క్ అమెరికాలో కూడా పెట్టుకోరు. అమెరికాలో చాలా అవసరం మాస్క్ అని గుర్తుపెట్టుకోరు. అమెరికా అవసరాలు, అమెరికా అవసరాలు, అమెరికా. ఈయన మాస్లో అమెరికాకు చెందినవాడు. తర్వాత ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఈయన వాట్సన్ థారండైక్ పర్యవేక్షణలో అమెరికాలోని విశ్వవిద్యాలయంలో పనిచేసిండు. అమెరికాలోని విశ్వవిద్యాలయంలో పనిచేసిండు. ఎవరి పర్యవేక్షణలో? Thorndike, WhatsApp, WhatsApp bike, WhatsApp bike అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక వ్యక్తి అవసరాలను బట్టి మాస్లో ఒక పట్టికను తయారు చేసిండు. ఇది సమోసా కాదండి, ఇది సమోసా కాదు, ఇది ఒక ఏమంటారు దాన్ని, నిచ్చెన తయారు చేసిండు. మరి నిచ్చెన ఎట్లా తయారు చేసుకుంటారు? మనిషికి ఏం అవసరం? మనిషికి మనం ఇప్పుడు ఏం చెయ్యాలన్నా ఈ 5 ఏళ్ళు మనకు అవసరం. ఇవి 5 వేళ్ళు మనకు అవసరం. ఒక చేతు పని చేయాలంటే 5 వేళ్ళు అవసరం. కాబట్టి ఈ నిచ్చెనల మనకు అవసరం ఉన్న దాంట్లో 5 మెట్లు ఉన్నాయి అని గుర్తుపెట్టుకోరు. 5 ఒకటి అయిపోయిందా? మాస్లో అవసరాలకు మనకి ఏం అవసరం? మనకు అవసరం ఉన్నాయి 5 మెట్లు. ఈ ఫింగర్స్ 5 ఉన్నాయి కాబట్టి 5 మెట్లు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి అయిపోయిందా? మాస్లో అవసరాలకు 5 మెట్లు ఉన్నాయి. సరే, ఆ 5 మెట్లల్లో ఏమున్నాయంటే ఒక 2 మెట్లు నిమ్న క్రమశ్రేణి అవసరాలు ఉన్నాయి, 3, 4, 5 ఉన్నత శ్రేణి అవసరాలు ఉన్నాయి. మరి నిమ్న శ్రేణి అవసరాలు, నిమ్న క్రమ అవసరాలు అంటే ఏంటిది, ఉన్నత క్రమ అవసరాలు అన్నీ ఏంటిదంటే వాటికి రెండిటికి మధ్య ఏంటంటే ఇవి మనిషికి తక్షణ అవసరం అన్నట్టు. ఇవి లేకపోతే అసలే మొత్తమే బ్రతకలేడు. ఏవి? నిమ్న శ్రేణి. నిమ్న ఉండాలంటే నిండుగా ఉండాలి. అవి నిండుగా ఉంటేనే మనం బ్రతుకుతాం, లేకపోతే అస్సలు బ్రతకము. ఇవి బాగా బ్రతకాలంటే ఇవి కావాలి, ఈ 3. ఇంకొంచెం మంచిగా బ్రతకాలి అంటే ఇవి కావాలి. ఇక ఇవి లేకుంటే బ్రతకలేము. అవి కొంచెం మంచిగా ఉంటే, ఇంకొంచెం మంచిగా ఉండాలంటే అవి బ్రతకాలి. ఓకే, వాటికి రెండుకి డిఫరెన్స్ అయిపోయింది. ఇప్పుడు సింపుల్గా ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇక ఒకటవది 1, 2, 3, 4, 5 మాస్లో అవసరాలు ఎన్ని? 5 ఉన్నాయి. 5 చెప్పిండు. మరి ఫస్ట్ ఇది ఏం చెప్పిండు? శారీరక చెప్పిండు. రెండవది ఏం చెప్పిండు? రక్షణ చెప్పిండు, భద్రత. మూడోది ఏం చెప్పిండు? ప్రేమ వాత్సల్యం చెప్పిండు. నాలుగోది గుర్తింపు గౌరవం చెప్పిండు. ఐదవది ఆత్మ అని చెప్పిండు. సరే, ఈ 5 మెట్లల్ల మీద ఉన్న మెట్టు అయితే మీకు క్వశ్చన్ ఎట్లా అడుగుతా అంటే కింది నుంచి మీదికి మనకి ఇప్పుడు ఎడ్గెల్ శంకు గురించి అడుగుతుండు కదా, అట్లా ఇస్తాడు మనకు. పైన ఉన్నది ఏంటిది? ఆత్మ. ఆత్మ ఏడ తిరుగుతుంది? పైన పైన తిరుగుతుంది, ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది, ఆడ మీదనే తిరుగుతుంది, కింద తిరగదు. ఏంటిది? ఆత్మ. మీద ఉంటుంది ఆత్మ, గుర్తుపెట్టుకోవాలి. 5 దగ్గర ఉంటుంది మీద. ఈ కుక్కలు చూడుర్రి, కుక్కలు ఒక్కటే మోపైర్రి కుక్కలు. ఇక బంద్ అయింది కుక్కలు. అట్లా ఇప్పుడు సింపుల్గా ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే 1, 2, 3, 4, 5, 5 ఉన్నాయి కాబట్టి సమోసాని గుర్తుపెట్టుకోవద్దు, 5 మెట్లను గుర్తుపెట్టుకోవాలి. మనిషి చేతి పని చేయాలంటే 5 వేర్లు ఎట్లున్నాయో మనిషి అవసరాలు కూడా అట్లుండాలి. ఆత్మనేమో మీద ఉంటుంది, మీద మీద తిరుగుతూ ఉంటుంది, ఆత్మ మీదనే తిరుగుతుంది, ఆకాశంలో తిరుగుతుంది. మరి ఆత్మ ఎండకెళ్ళి వస్తుంది? శరీరంలోకి వస్తుంది. శరీరం ఏడుంటుంది? కింద ఉంటుంది. శరీరం ఏడుంటుంది? కింద ఉంటుంది, భూమి మీద ఉంటుంది. కాబట్టి ఇది కింద ఉన్నది అన్నట్టు. మనకి ఇప్పుడు అందులో కూడా ఇస్తాడు పీఠిక భాగం అట్లా అని ఇంకా కొత్త కొత్తగా ఇస్తున్నాడు కాబట్టి ముందు కవి పరిచయాలు, కవి గ్రంథాలు అవి ఇచ్చేది. ఇప్పుడు ఊర్లు ఎటు ఉన్నాయి, ఆయన ఎవరి దగ్గర ఆస్థానము, కొత్త కొత్తగా ఇస్తున్నాడు కాబట్టి ప్రశ్న సరళి మారింది. కాబట్టి ఇలా సింపుల్గా చదువుకొని పోతే అస్సలే ఉండదు. కాన్సెప్ట్ తోటి చదవాలి. ట్రిక్స్ పెట్టుకున్నా కాన్సెప్ట్ ఉండాలి.
ఇప్పుడు శరీరం ఉన్నది, శరీరానికి ఏం అవసరం మనకు? మనం పుట్టంగానే ఏం అవసరం మనకు? పుట్టంగానే ఫస్ట్ శ్వాస తీసుకున్నాడు అవసరం. శ్వాస తీసుకోవాలంటే గాలి కావాలి, తర్వాత ఇక నీళ్లు కావాలి, నిద్ర కావాలి, తర్వాత ఆహారం పాలు కావాలి, లైంగిక అవసరాలు ఇవి కావాలి. దేనికి కావాలి ఇవన్నీ? శరీరానికి కావాలి. అంతే సింపుల్. ఫస్ట్ పుట్టంగానే ఏం కావాలి మనకు? ఫస్ట్ మెట్టులో ఏం కావాలి మనకు? అంతే, శ్వాస కావాలి. శ్వాస ఏడికెళ్ళి ఆడుతుంది? గాలి. ఇక గాలి కావాలి, గాలి కావాలి, నీరు కావాలి, నిద్ర కావాలి, ఆహారం కావాలి, లైంగిక అవసరాలు కావాలి. ఫస్ట్ ఇవి మనిషికి కావాలి. తర్వాత ఏం కావాలి? ఇవి అయినాకనే ఫస్ట్ శ్వాస తీసుకున్నాడు ఎంత అయిపోయినాక ఏం కావాలి? రక్షణ. రెండో దాంట్లో రక్షణ కావాలి. రక్షణ కావాలి కదా. ఎట్లా రక్షణ కావాలంటే ఏం కావాలి? రక్షణ భద్రత అవసరం అంటే గృహము, తోడు, ఇతరుల నుండి తోడ్పాటు, అంతే కదా. మనకి ఇప్పుడు శ్వాస తీసుకుంటున్నాం, ఏడు తీసుకోవాలి? అది ఇంట్లో తీసుకోవాలి. ఇల్లు కావాలంటే ఇల్లు కావాలి, ఒక ఇల్లు కావాలి, ఒక భద్రత, గృహము, ఒకటి తోడు. ఎవరు కావాలి? అమ్మ కావాలి తోడు, లేకపోతే భర్తకు భార్య కావాలి, భార్యకు భర్త కావాలి, ఇట్లా తల్లిదండ్రులకు పిల్లలు, పిల్లలకు తల్లిదండ్రులు, ఇట్లా తోడుగా కావాలి. ఎక్కడ రక్షణ లేకపోతే ఒక్కడు ఎట్లా రక్షణ నేస్తాడు? ఇంత సింపుల్గా ఉంది చూడండి. దీనికి ఏ క్వశ్చన్ కూడా వదిలేదు. దీన్ని ఏ తిక్క మక్క పెట్టి ఇచ్చినా కూడా వదిలే ప్రసక్తే ఉండదు మాస్లో. ఎప్పుడో అసలు కన్ఫ్యూజ్ కావద్దు. తర్వాత ఈడ ఏడున్నది, మూడోది ప్రేమ. మూడోది ప్రేమ. ఈడ రెండు కింద ఉన్నాయి, మీడ ఉన్నది మూడు. మూడు మూడు దగ్గర ఏమున్నది? అక్కడ ఎడ్గర్ శంకులో కూడా రెండు దాంట్లో నెంబర్లో ఏది ఉన్నది, మూడో మెట్టులో ఏమున్నది, ఐదో మెట్టులో ఏమున్నది, కిందికి వెళ్ళి రెండో మెట్టులో ఏమున్నది, మీదికి వెళ్ళి మూడో మెట్టులో ఏమున్నది అని అడుగుతాడు. అడిగినప్పుడు ఇది సమోసా గుర్తుకు రాదు. అప్పుడు అయ్యో సమోసాని నేర్చుకొచ్చుకున్నా నేను అంటారు. ఇప్పుడు ఇగో చూడండి సింపుల్గా. ఫస్ట్ అయితే శరీరం అయిపోయింది కదా, గాలి కావాలి. గాలి కావాలి అని అంటే శ్వాస కావాలి, శ్వాస కావాలంటే గాలి కావాలి. ఇక్కడ అయిపోయినాయి. ఇక రక్షణ కావాలి, అమ్మనో నాన్ననో ఎవరో తోడు ఉండాలి, ఇల్లు ఉండాలి ఉండనీకి, బట్టలు పక్క బట్టలు కావాలంటారు కదా తెలంగాణ, పక్క బట్టలు వేసిర్రారంట కదా, అవన్నీ కావాలి ఇక వేసుకోవడానికి. ఇక్కడ మూడో మెట్టులో ప్రేమ కావాలి. ఈ మూడు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? పిల్లలకు మూడు వచ్చినప్పుడే మనకు ప్రేమిస్తారు, మనం మూడు వచ్చినప్పుడే వాళ్ళ ముద్దులు పెట్టుకుంటాం పిల్లల్ని. లేకపోతే ధనాధన కొట్టుడు తిట్టుడు గిదే ఉంటుంది. మనకి ఎప్పుడు మూడు వస్తే ప్రేమ చేస్తాం మనం, మూడు వస్తే పిల్లల్ని ప్రేమ చేస్తాం. పిల్లలకు కూడా మూడు వచ్చినప్పుడే మనకు ప్రేమిస్తారు. మూడులో ప్రేమ ఉందని గుర్తుపెట్టుకోరు. మూడులో ప్రేమ ఉన్నప్పుడు ఏమవుతుంది? మూడులో ప్రేమ ఉన్నప్పుడు కింద శరీరం రక్షణ వస్తుంది, పైన ఏమొస్తుంది? ఈ ఆత్మ మీదనైతే ఇదైతే తిరుగుతూనే ఉంటుంది కదా ఆత్మ. ఇక తర్వాత మధ్యలో ఒక్కటి గుర్తుంటుంది. ఇది ఏంటిది? మూడు వచ్చిందా ప్రేమ వచ్చింది, వాత్సల్యం, ప్రేమ వాత్సల్యాలు. ఇక ఇక్కడ ప్రేమ వాత్సల్యం సంబంధ అవసరాలు, తల్లిదండ్రుల నుంచి బంధువుల నుంచి ప్రేమను పొందడం అంతే. ప్రేమను కావాలి ఇక అది. ఏడ ఏడు అయిపోయింది, రెండు అంతా అయిపోయింది, ఒక రక్షణ కలిగింది, ఒక ఇల్లు అయింది, ఈయన మంచిగానే ఇక్కడైంది శరీరం, ఆడ ఇల్లు అయింది. ఇప్పుడు ఏం కావాలి? ప్రేమ కావాలి. ఇక ప్రేమ కూడా దొరికింది. ప్రేమ దొరికిందా? తల్లిదండ్రుల నుంచి కావాలి, బంధువుల నుంచి కావాలి, ఇంటి పక్క వాళ్ళ నుంచి కావాలి, ప్రతి ఒక్కరికి ప్రేమ కావాలి, లేకపోతే బ్రతకలేం.
ఇక ప్రేమ కూడా అయినాయి, అన్నీ అయినాయి ప్రేమలు కూడా. ప్రేమలు అయినాక ఏం కావాలి? గుర్తింపు కావాలి. గుర్తింపు కావాలంటే ఏం కావాలి? అంతే, ఆత్మగౌరవం కావాలి, గుర్తింపు కావాలి కదా. మరి ఎట్లాగే ఉద్యోగం కావాలి, డబ్బు కావాలి, హోదా కావాలి. ఇప్పుడు హోదా గుర్తింపుగా పడాలి. నలుగురిలో నారాయణ అనుకుంటా గుంపులలో ఏంది ఏమంటారు కదా, రామకోతిలలో బోడకోతి కావద్దని, గుంపులో గోవింద కావద్దు అని, ఇవన్నీ ఇక హోదాకు సంబంధించిన ఉద్యోగం కావాలి, ఇక్కడ డబ్బు కావాలి, హోదా కావాలి. ఇది గుర్తింపు. ఇది నాలుగో స్టేజ్లో ఉన్నది, నాలుగో మెట్టు మీద ఉన్నది. ప్రేమ దొరికిన తర్వాత ఉంది. ప్రేమ మూడు గుర్తుపెట్టుకోవాలి అంతే. ఇది ఐదిట్లల్లా మూడోది ప్రేమ. ఓకే, ముంగట కింద కింద రెండు ఉన్నాయి, పైన రెండు ఉన్నాయి. ఇక తర్వాత ఇది ఆత్మ ప్రస్తావన. ఆత్మ ప్రస్తావన అని ఐదోది ఉన్నది. ఆ ఐదోది ఏమున్నది? ఆత్మ ప్రస్తావన అంటే ఆత్మ సాఫల్య అవసరం, ఆత్మ సాక్షాత్రం. ఇవన్నీ ఎట్లెప్పుడు వస్తే సంతృప్తి అన్నట్టు, పనిలో సంతృప్తి పొందినప్పుడు. ఇప్పుడు గుర్తింపు ఉంది, ఈడు ఉద్యోగం వచ్చింది కదా, ఉద్యోగం వచ్చింది, డబ్బు వచ్చింది, హోదా వచ్చింది. మళ్ళీ వీటితోటి ఉట్టిగానే ఇక డబ్బు అన్నీ తినుకుంటా హోదా అంటే డబ్బులు ఉండడం అవేనా? తృప్తి కూడా ఉండాలి కదా మనిషికి. నేను చేస్తున్న పనులు, నేను ఎంత సంపాదిస్తున్నా, నేను ఎంత పేదవాళ్లకు చేస్తున్నా, నేను ఫ్యామిలీకి ఎంత చేస్తున్నా అనేది తృప్తి కావాలి కదా. నేను సంపాదించింది ఎక్కడికి వెళ్తుంది అనేది. సో ఇక్కడ దానికోసం తాపత్రయపడతాడు మనిషి, తృప్తిని పొందుతాడు. ఆ తృప్తి ఉంటేనే శేష జీవితం గడపవచ్చు మిగిలింది. ఎక్కడైతే ఈ శరీరం నుంచి రక్షణ పొందుతామో, ప్రేమను పొందుతామో, గుర్తింపు పొందుతామో, అప్పుడే ఆత్మ తృప్తి అనేది దొరుకుతుంది. ఎంత సింపుల్ చూసిరా. శరీర అవసరాలు అయిపోయినాక, గాలి నీరు అయిపోయినాక, ఇల్లు వాకిలి మొత్తం అయిపోయినాక, ప్రేమలు అయిపోయినాక, గుర్తింపులు అయిపోయినాక ఇంకేం కావాలి? ఆత్మ తృప్తి కావాలి మనిషికి. లాస్ట్కు తృప్తి లేని బతుకు వేస్టే కదా. ఈ తృప్తి కావాలి అని చెప్పిన వాళ్ళు ఎవరు అని అంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ తృప్తి కావాలి, ఆత్మ ప్రస్తావన తృప్తి కావాలి అని చెప్పిన వాళ్ళు ఏమంటే Kurt Goldstein. Kurt Goldstein. ఈ ఆత్మ gold chain, steel gold chain, gold chain స్టీల్లో వేసుకొని తిరుగుతుందని పెట్టుకోరు. ఓకేనా? ఈ గోల్డ్ చైన్ వేసుకున్నది ఎవరు? ఆత్మ. ఆత్మని ఎవరు ప్రతిపాదించాడు? Kurt Goldstein. ఇవన్నీ కట్ చేసి అన్నీ గోల్డ్ చైన్లు వేసుకున్నది ఎవరు? ఆత్మ. మీద తిరిగే ఆత్మ. అంతేనా? ఎంత సింపుల్ చూడండి, ఎక్కడ ఉంటాడు, ఎంత సింపుల్, చాలా సింపుల్గా ఇది. తర్వాత ఇదిగోండి, ఉన్నత క్రమ అవసరాలు అంటే ద్వితీయ అవసరాలు, గౌణ అవసరాలు. ఇది కూడా పేరు గౌను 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 గుర్తుపెట్టుకోరు. ఓకే, సెకండరీ అన్నట్టు. ఇవి సెకండరీ, ఇవి మంచి బతకడానికి, ఇదేమో బ్రతకడానికి, ఇవేమో మంచి బ్రతకడానికి. ఎంత డిఫరెంట్ చూసిరా? మధ్యలో ఉన్నది ఇగో ప్రేమ. సింపుల్. ఫస్ట్ శరీరం కావాలి, శరీరంకి గాలి నీళ్ళు అవసరం కావాలి. తర్వాత ఏం కావాలి మనిషికి? గాలి, నిద్ర, ఆహారం, లైంగిక అయిన తర్వాత ఒక గృహం కావాలి, ఒక తోడు కావాలి. ఫస్ట్ గృహాలు సంచార జీవులు ఉండే కదా, వాళ్ళకు గృహాలు తోడులు లేకుండే కదా. తర్వాత మనిషి గృహాన్ని తోడును ఇతరుల నుండి తోడ్పాటు కోరుకుంటాడు. తర్వాత ప్రేమను కోరుకుంటాడు. తర్వాత అమ్మ ఉంటుంది, అమ్మతోటి మళ్ళీ ప్రేమ కావాలి. మూడో దానికి మూడు వచ్చినప్పుడు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోరు. మూడు వచ్చినప్పుడే పిల్లలు మనకు ముద్దు పెడతారు, మనం మూడు వచ్చినప్పుడే మనం పిల్లలకు ముద్దు పెడతాం. ఓకే, మూడు వస్తే ప్రేమ వచ్చినప్పుడే, మూడు వచ్చినప్పుడే ప్రేమ వస్తుంది అని గుర్తుపెట్టుకోరు. తర్వాత గుర్తింపు కావాలి. తర్వాత గుర్తింపు వచ్చినప్పుడు ఆత్మతృప్తి కనిపిస్తుంది, ఆత్మ ప్రసాదం. ఎంత ఇది ఒక్కదానికి ఎందుకు చెప్తున్నా అంటే, నేను మా ఫ్రెండు రాసిన ఫ్రెండ్ ఫోన్ చేసి మాస్లో దానికి వచ్చినప్పుడు ఒక ఆన్సర్ చెప్పింది నాకు. తను కన్ఫ్యూజ్ అయిందండి. తను ఎప్పుడు తెలిసి ఏ గిట్ల సమోసా లెక్క ఉంటుంది కదనే, ఏముంటుంది 1 2 3 4 5 ఉంటాయి, ఇంకా అదైతే 12 ఉన్నాయి 11 ఉన్నాయి, అదే గుర్తుపెట్టుకునే ఇది గుర్తుపెట్టుకునేది అంటే తనకి ఇచ్చే స్థాయి మన స్థాయి పెద్దది కాబట్టి మన స్థాయిలో ఇస్తాడు. సింపుల్ కదా. ఇప్పుడు ఎవరు కర్డ్ గోల్డ్ చైన్ వేసుకుందని గుర్తుపెట్టుకోవాలి. గోల్డ్ చైను ఎవరు? ఆత్మ. ఇప్పుడు ఎంత సింపుల్గా పెట్టుకోరు. మాస్లో ఎవరు? అవసరాలు. మాస్లో అవసరాలు ఎవరి? మాస్కు అవసరము. అమెరికాలో కూడా అవసరము. వాళ్ళు ఈ అమెరికాలో కూడా అవసరము. వాట్సన్ థారండైకు, వాట్సాప్ బైక్ మీద కూర్చొని వాట్సాప్ చూసుకుంటేనే ఈయన అమెరికాలో పనిచేసిండు. ఈయన ఎన్ని మెట్లు ఎక్కిండు? 5 మెట్లు. 5 ఎందుకు అన్నాడు? చేతు అవసరం కాబట్టి 5 మెట్లు అన్నాడు. ఫస్ట్ మెట్టు శరీరం అన్నాడు, రెండో మెట్టు రక్షణ అన్నాడు, మూడో మెట్టు ప్రేమ అన్నాడు. మూడు ముచ్చటగా మూడు ప్రేమ అన్నాడు. తర్వాత గుర్తింపు కావాలన్నాడు, ఆత్మ ప్రస్తావన కావాలన్నాడు. అంతే సింపుల్. ఇట్లా ఆత్మ గురించి చెప్పింది ఎవరు? ఆత్మ గురించి చెప్పింది ఎవరు? గోల్డ్ స్టీన్. గోల్డ్ స్టీనా? ఇప్పుడు ఎప్పురి నేను చెప్తున్నా. ఇప్పుడు ఆ క్వశ్చన్ అడుగుతాను నేను, చాలా సింపుల్గా అయిపోయింది కదా మీకు. ఇప్పుడు చెప్పురి, మనిషి ఫస్ట్ మెట్టు లాస్ట్ మెట్టు, ఆ రెండు మెట్లు ఏవో చెప్పురి. ఇప్పుడు మ్యాచ్ the following ఇస్తాడు, మ్యాచ్ the ఫాలోయింగే ఇస్తాడు. ఇవన్నీ మెట్లు ఈడే రాస్తాడు, అవన్నీ ఈడే రాస్తాడు, ఇట్లా చేస్తాడు. అయితే ఫస్ట్ ఐదో మెట్టు ఏది, ఐదో మెట్టు ఏది అండ్ ఒకటో మెట్టు ఏది, అవి రెండు రాయండి. అండ్ ఆయన ఏ దేశస్థుడు రాయండి. ఇంకొకటి ప్రేమ వాత్సల్యం అనేది ఏ మెట్టు అని రాయాలి. తర్వాత ఆ ఆత్మ ప్రస్తావన అని ఎవరు ప్రతిపాదించారు రాయరు. మీరే రాస్తారు, ఇప్పుడు చదవవలసిన అవసరం లేదు. గోల్డ్ అనేవి గుర్తుపెట్టుకుంటే అయిపోయి. కట్ గోల్డ్ స్టీన్, గోల్డ్ చైన్ వేసుకొని ఆత్మ తిరుగుతుంది. ఓకేనా? మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. రేపు రాయబోయే వాళ్ళు ఈ వీడియోని చూడండి, ఎందుకంటే మాస్లో అవసరాలు, మాస్ అవసరం మనకు. ఓకే, ఇస్తున్నాడు కాబట్టి ఏదో సమోసాను గుర్తుపెట్టుకోవద్దు, తప్పకుండా ఈ మెట్లు గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని మెట్లు ఉండాలి మనకు? మాస్లో అవసరాలకు ఎన్ని మెట్లు ఉండాలి? 5 మెట్లు ఉండాలి. సింపుల్. ఆయన ఆత్మ ప్రస్తావన గురించి మాట్లాడింది ఎవరు? కర్డ్ గోల్డ్ స్టీను. అంతే. ఫస్ట్ ఏం కావాలి? శరీర అవసరాలు కావాలి. తర్వాత ఏం కావాలి? రక్షణ భద్రత కావాలి. తర్వాత ప్రేమ వాత్సల్యం కావాలి. తర్వాత గుర్తింపు కావాలి. తర్వాత ఆత్మ ప్రస్తావన. అంతే కదా. ఆ రెండింటిని ఏమంటారు? ఈ రెండింటిని నిమ్న క్రమశ్రేణి అంటారు. నిమ్న క్రమశ్రేణి అంటే ఏంటిది చెప్పండి? ఆన్సరు రాయండి వాట్సాప్లో. నిమ్న ఇది ఓకేనా? ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. మాస్లో అంటే ఏం కానీ మాస్క్ అవసరం, మాస్క్ అవసరం, మాస్క్ అవసరం. మీకు బోర్ వచ్చినా సరే, ఇక్కడ మీకు బోర్ రావచ్చు, ఇక్కడ ముచ్చట్లు ఇంటేనాయి, కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. మళ్ళీ ఇంకోటండి, అవసరాలు ఇది ఒక్కడే చెప్పలేదు చూడండి. మానవతావాది చాలా మంచోడు, మాస్క్లో చాలా మంచోడు. మాస్క్ మంచి మాస్క్ పెట్టుకోవాలి, మంచి మాస్క్ పెట్టుకోవాలి, మానవతావాది మాస్క్. ఓకే, అబ్రకదబ్రా అంటే అన్ని అవసరాలు తీరిపోతాయి. Abraham Maslow. Okay, ఇంకేమైనా ఉందా? ఏం లేదు. బట్టి బట్టి మీకు ఎన్ని క్వశ్చన్స్ వస్తే అన్ని క్వశ్చన్స్ రాయండి దయచేసి. వాట్సాప్లో మీరు రాసిరనుకోండి మీకు తప్పకుండా గుర్తు. ఒక్క నిమిషం ఎన్ని రీల్స్ చూస్తున్నామనండి, ఓ ఏలు పెట్టుకొని ఇట్లా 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 ఒక్కసారి రాయండి. ఇలా 10 క్వశ్చన్స్ రాయండి, 10 క్వశ్చన్స్ తీయండి. ఇలా రాకపోతే నన్ను అడగండి, లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. మళ్ళీ మీకు డిఎస్సి కూడా గుర్తుంటుంది. రాయండి ప్రతి ఒక్కరు, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు రాయండి. మీకు వచ్చినాయన్నీ గుర్తున్నాయి. ఆయన ఏ దేశస్తుడు, ఆ ఆత్మ ప్రస్తావన ఎవరు ప్రతిపాదించిండు, ఫస్ట్ మెట్టేది, ఐదో మెట్టేది, మూడో మెట్టేది, నాలుగో మెట్టేది, రెండో మెట్టేది, అవి రెండుకున్న కింద రెండు మెట్లు ఏంటిది, 1 2 ఏ మెట్టు, పైన 3 ఉన్నాయి ఆ మెట్లు ఏంటి, గింతే. 10 క్వశ్చన్స్ వస్తే 10 క్వశ్చన్స్ రెడీ చేయండి. దయచేసి ఇది ఒక్కసారి నా మాట విని రెడీ చేయండి. మీకు ఇక రేపు ఏ వాడు ఎన్ని అప్లికేషన్లు ఇచ్చినా మీరు రాయగలుగుతారు. ఓకేనా? Thank you for watching. Bye, take care.